అండి.
హాయ్ అండి, నమస్తే అండి, అందరు బాగున్నారా? శ్రీరామనవమి శుభాకాంక్షలు. లేటుగా చెప్తున్నామని ఏమనుకోవద్దు.
ఈరోజు కలెక్షన్ అండి.
ఇవాళ జార్జెట్స్ ఇస్తానండి.
ఓకే.
మొత్తం జార్జెట్స్ అండి, మొత్తం జార్జెట్సే. ఎన్ని వేల చీరలు కావాలన్నా ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే ఇది వచ్చేప్పటికి త్రీ ఫిఫ్టీ అండి కాస్ట్. నేను ఇచ్చేది రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు.
ఓకే.
త్రీ ఫిఫ్టీ బాక్స్ నా దగ్గర అవైలబుల్ ఉంది. బాక్స్, కవర్ ప్యాకింగ్, ఫోటో వచ్చింది.
హ్మ్.
కాకపోతే హోల్సేల్గా తీసుకెళ్ళి ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి నేను ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ రేట్లో ఇస్తున్నానండి. రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. బాక్స్ రాదు, కవర్ రాదు.
హ్మ్.
చీర కూడా మీకు ఆరు ముప్పై వస్తుందండి. ఐదున్నర శారీ వస్తుంది, ఎనభై సెంటీమీటర్లు జాకెట్ వస్తుంది.
ఓకే.
అది లెంత్ ఎక్కువ వస్తుంది, ఆ విషయంలో ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి ప్యూర్ జార్జెట్ అండి. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, eight colours matching, pure georgette.
హ్మ్.
ఇదిగోండి ఎట్లా ఉందో చూడండి క్వాలిటీ, ఎక్దమ్ సూపర్ ఉంటుంది క్వాలిటీ. అది మొత్తం మార్కెట్ మొత్తం అండి రెండు వందల తొంభై రూపాయలు, మూడు వందల రూపాయలు నడుస్తుంది. నేను ఇచ్చే రేటు ఎవ్వరు ఇవ్వలేరు మేడం. రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అండి. పీస్కి నేను త్రీ రూపీస్ కంటే ఎక్కువ మార్జిన్ చూడట్లేదు.
ఓకే.
అందుకని చెప్పి నా కస్టమర్స్ కోసం నేను బాగా డెవలప్ చేయాలి, వాళ్ళు కూడా బాగా డెవలప్ అవ్వాలి, ఓ రూపాయి సంపాదించాలి, నాకు కూడా ఒక పేరు రావాలి, వాళ్ళకి ఒక పేరు రావాలి.
హ్మ్.
ఎక్కడ తీసుకొచ్చారు అంటే ఆరాధ్య ఫ్యాషన్ అనే మాట అందరికీ తెలియాలి.
అవును. హ్మ్.
ఇదిగోండి ఈ డిజైన్లో ఇదిగోండి ఈ ఫైవ్ కలర్స్, ఒక్కో డిజైన్లో ఇదిగోండి ఎయిట్ కలర్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి మేడం కంపల్సరీగా ఇదిగోండి ఇది వచ్చేప్పటికి డార్క్ డిజైన్.
హ్మ్.
నేను సమయాభావం వల్ల నేనేంటంటే ఒక్క బేల్లోదే చూపిస్తున్నానండి.
ఓకే.
చాలా బేల్స్ ఉన్నాయండి, ఫుల్ అవైలబుల్ స్టాక్ అండి.
హ్మ్.
సిక్స్ థర్టీ కట్ అండి. పర్టికులర్గా ఒకటి చెప్తున్నానండి, ఆరు ముప్పై అండి.
ఓకే.
ఐదున్నర శారీ వస్తుంది, ఎనభై సెంటీమీటర్ల జాకెట్ వస్తుంది కంపల్సరీ.
హ్మ్.
ఇదిగోండి ప్యూర్ జార్జెట్ వచ్చిందండి. మనం ఇచ్చే రేటు ఎక్కడ రాదండి, సూరత్లో కూడా రాదు. దాదాపు మనం పదివేలు పీస్ కొన్నాం కాబట్టి ఆ రేట్ ఇవ్వగలుగుతున్నామండి.
ఓకే.
కంపల్సరీగా ఈచ్కి త్రీ రూపీసేనండి, నేను ఎక్కువ మార్జిన్ పెట్టుకోవట్లేదు. కంపల్సరీ హోల్సేలర్సే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ లూజ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా షాప్కి వచ్చి విజిట్ చేయండి. వాళ్ళకి ఇచ్చే రేటు మాత్రం ఈ రేట్ రాదండి. సింగిల్ శారీకి మాత్రం ఈ రేట్ ఇవ్వలేను నేను, ఓన్లీ సెట్ వైజ్ అండి.
ఓకే.
అమ్ముకునే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను.
హ్మ్.
కంపల్సరీగా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు అమ్ముకునే వాళ్ళకేనండి. ఒకవేళ ఏదైనా సింగిల్ శారీ కావాలని వస్తే మాత్రం ఆ రేటు మాత్రం ఇవ్వలేనండి. ఓ twenty rupees thirty rupees extra add అవుతుందండి. కంపల్సరీ పర్టికులర్ చెప్తున్నానండి. ఇదిగోండి ఇవన్నీ కొత్త డిజైన్స్ అనండి, టోటల్లీ కొత్త డిజైన్స్.
ఓకే.
ఇదిగోండి వైట్లో బాల్స్ ఎప్పుడు అవైలబుల్ స్టాక్ ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
ఇదిగోండి పర్టికులర్ బాల్స్ చాలా బాగుంటుంది. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి వైట్ మీద ఇదిగోండి ఇది ఒక డిజైన్ వస్తుంది, ఫ్లోరోసెంట్ డిజైన్ అండి. పర్టికులర్ చూపిస్తున్నా అండి, ఫ్లోరోసెంట్ డిజైన్ చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఇదిగోండి డార్క్లో కూడా ఫ్లోరోసెంట్ ఇస్తున్నాను. ఇదిగోండి మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
అది పర్టికులర్గా సిక్స్ థర్టీ కట్ అండి. కవర్ రాదు, బాక్స్ రాదు, ఫోటో రాదండి. రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అండి మేము ఇచ్చే ప్రైస్.
అరవై తొమ్మిది. ఓకే.
నెక్స్ట్
హోల్‌సేల్‌గా తీసుకున్న వాళ్ళకి చాలా మంచి ఆఫర్ అన్నమాట ఇది.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ ఐటెం చూపిస్తాను.
Okay.
ఇదిగోండి, ఎక్కడి నుంచో ఎదురు చూస్తున్నా ఎదురు చూస్తున్న మధురై పట్టు మళ్ళీ వచ్చిందండి, మళ్ళీ వచ్చింది. ఈసారి సిల్వర్ ఉంది, గోల్డ్ ఉందండి, రెండు ఉన్నాయండి ఈసారి.
Okay.
పోయినసారి మీకు గోల్డ్ ఒకటే ఇచ్చాను, ఈసారి సిల్వర్ కూడా ఇచ్చాను పర్టికులర్గా. ఇది వచ్చేప్పటికండి ఫోర్ నైంటీ నైన్ అండి, Four ninety nine అండి.
Four ninety nine. Okay.
ఇది సిక్స్ కలర్స్ బ్యాగ్ వస్తుందండి. అసలు అవైలబుల్ స్టాక్ అండి, ఫుల్ అవైలబుల్ స్టాక్ అండి. ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి. కంపల్సరీగా షాప్ విజిట్ చేస్తే మాత్రం వాళ్ళకి కరెక్ట్గా వేరే రేట్ ఉంటుందండి అవకాశం ఉన్నంత వరకు. మ్యాక్సిమం ఏంటంటే అండి, ఇక్కడికి వచ్చారనుకోండి ఎక్కువ మోడల్స్ ఉంటాయి కాబట్టి ఒక దానిలో అవసరమైతే దీనిలో లాభం లేకపోయినా మేము తగ్గించి ఇచ్చేస్తాం.
అవును. ఓకే.
అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఆన్లైన్లో చేస్తూ ఉంటారు కాబట్టి ఆ రేటు రేటు తగ్గలేదండి, రేటు తగ్గలేదండి అనుకుంటారు. మ్యాక్సిమం నేను ఏదైనా టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ కంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకోనండి. నా దగ్గర నుంచి తీసుకెళ్ళి మీరు అందరూ మ్యాక్సిమం ఇది ఉంది, అందరూ five ninety nine free shipping పెట్టారు, నేను ఫోర్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నానండి.
ఓకే.
ఫ్రీ షిప్పింగ్ అంటే యాభై రూపాయలు, అంటే మీకు ఆ యాభై వారు ఇంకొక యాభై ఎక్స్ట్రా ఇస్తున్నారు అందరికీ. అందరూ ఫైవ్ నైంటీ నైన్ పెట్టారు, నేను ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి, ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. అది
సో టోటల్ ఇందులో వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయండి. మీకు కావాల్సింది ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. వీళ్ళ వీళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీకు ఏది కావాలన్నా కూడా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు.
కంపల్సరీ అండి. మ్యాక్సిమం అండి ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ అండి, ఫుల్ అవైలబుల్ స్టాక్ ఉందండి.
Okay.
Stock ఉన్నంత వరకేనండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది అండి పాపం అంతా అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు. దయచేసి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. స్టాక్ ఉన్నంత వరకు అవైలబుల్గానే ఇచ్చేస్తున్నాము. ఒకవేళ స్టాక్ లేదనుకోండి కంపల్సరీ ఆన్సర్ ఇస్తున్నాము. మళ్ళీ ఇంకొకసారి మాత్రం స్టాక్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఇంటిమేట్ చేస్తున్నానండి.
Okay.
ఒకవేళ నా దగ్గర స్టాక్ లేదనుకోండి, లేదు మేడం అంటున్నాను, టూ డేస్ తర్వాత ఏమైనా స్టాక్ వచ్చిందనుకోండి కంపల్సరీగా ఇంటిమేట్ చేస్తున్నానండి. దయచేసి ఏమనుకోవద్దు స్టాక్ లేదని చెప్పని. గోల్డ్ కలర్ డిజైన్ కూడా చూపిస్తున్నానండి, అది కూడా చూడండి. గోల్డ్ కలర్ డిజైన్ అండి, గోల్డ్ కలర్ అండి. ఇదిగోండి, ఇందా చూపించిన సిల్వర్, ఇది గోల్డ్ అండి.
ఓకే.
గోల్డ్లో పర్టికులర్ అండి. ఇప్పుడు ఈ బేలు పగలగొట్టాం కాబట్టి ఈ డిజైన్ ఉంటుందండి. యాక్చువల్గా వాడి దగ్గర పది పదిహేను డిజైన్లు వస్తాయి. ఆ పది పదిహేను డిజైన్లు నేను చూపించలేను కాబట్టి రెడీగా ఏ డిజైన్ ఉంటే అదే చూపిస్తున్నానండి.
అవును.
ఇప్పుడు మీకు బ్యాగ్ మొత్తం చూపిస్తున్నాను కాబట్టి రెడీగా ఉన్నదే చూపిస్తున్నానండి. మ్యాక్సిమం మీకు రెడీగా చాలా డిజైన్స్ ఉంటాయండి, ఏమనుకోవద్దు. కావాల్సిన వాళ్ళు ఒకవేళ డిజైన్స్ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, కంపల్సరీగా నేను డిజైన్ అయితే కంపల్సరీగా పెట్టగలుగుతాను.
ఓకే.
ఆ విషయంలో మీరు ఇబ్బంది పడాల్సిన పనేం లేదండి. యాక్చువల్గా ఫోర్ నైంటీ నైన్ అండి ఇది కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫోర్ నైంటీ నైన్ ఇస్తున్నాను. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ నా పర్చేజ్ రేట్ అండి. మ్యాక్సిమం అన్ని రేట్ డౌన్ అయింది కాబట్టి ఆ క్వాలిటీ ఏనండి, రేట్ డౌన్ అయింది కాబట్టి ఆ రేట్ నేను ఇవ్వగలుగుతున్నానండి మీకు.
అవును. ఓకే.
ఇవాళ ప్రజెంట్ సూరత్లో ఉన్న రేట్ నేను ఇస్తున్నానండి మీకు. ప్రజెంట్ సూరత్లో ఉన్న రేటు నేను ఇవ్వగలుగుతున్నాను.
ఓకే.
ఆర్గంజా ఫ్యాన్సీ అండి, ప్యూర్ అండి, బెంగళూరు ఐటమ్ అండి, ఆర్గంజా ఫ్యాన్సీ అండి. ఇదిగోండి శారీ బుట్టీస్ మొత్తం ఇదిగోండి వన్ ల్యాక్ పైన బుట్టీస్ వస్తాయండి. ఇదిగోండి ఆర్గంజా అండి, క్లాత్ వచ్చేప్పటికి ఆర్గంజా అండి, ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ అండి, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఛాన్స్ ఆఫ్ రేట్ అండి, రేట్ మాత్రం ఛాన్స్ ఆఫ్ అండి, ఎవరు ఇవ్వలేని రేట్ ఇస్తున్నా అండి. మార్కెట్ మొత్తం రేట్ ఉందండి, నేను ఇచ్చే రేజు నేను ఇచ్చే ప్రైస్ ఆల్మోస్ట్ చాలా ఛాన్స్ రేట్ అండి. ఇదిగోండి పళ్ళు ఇదండి, శారీ మొత్తం ఇదిగోండి, ఈ బుట్టి మొత్తం ఇదిగోండి, బోర్డర్ చూసుకోండి ఎంత నీట్గా ఉందో చూడండి కంపల్సరీగా. ఇదిగోండి శారీలో పళ్ళు ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ ఇస్తారండి, కంపల్సరీ హ్యాండ్స్ ఇస్తాడండి.
ప్లెయిన్కి బోర్డర్ వచ్చింది. ఓకే.
ఆల్రెడీ స్టిచ్చబుల్ అవుతుందండి, స్టిచ్ అయ్యే వస్తుందండి, మీరు జిగ్జాగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదండి, స్టిచ్ అయ్యే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
అవును. హ్మ్.
చాలా మంచి ఐటము, కొత్తగా వస్తుంది. బుట్టీస్ ఆర్గంజా మీద బుట్టీస్ అండి, ఆర్గంజాలోనే హెవీ అండి. ఇదిగోండి అర్థమవుతుందండి, ఆర్గంజాలోనే హెవీ అండి. క్లాత్ కూడా మీకు క్లారిటీగా జూమ్ చేసి చూపిస్తున్నానండి.
హ్మ్. అవును.
అది ఆర్గంజా మీద బుట్టీస్ అండి. ఇది నేను ఇచ్చే ప్రైస్ పది వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఎవ్వరు ఇవ్వలేని రేట్ అండి, పది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఆల్మోస్ట్ పదకొండు వందల రూపాయలు అండి, వన్ రూపీ తక్కువ.
ఓకే.
అది చాలా ఛాన్స్ రేట్ అండి. మ్యా మ్యాక్సిమం అన్ని కంపెనీలు ఫోర్టీన్ హండ్రెడ్ ప్లస్లో ఉన్నాయి.
హ్మ్.
వీడు కొత్తగా దొరికాడు ఈ కంపెనీ వాడు, అందుకని మనకి ఎక్కువ పీసెస్ తీసుకున్నాం కాబట్టి ఛాన్స్ రేట్ ఇచ్చారండి. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఫాస్ట్గా బై చేసేసుకోండి. నా దగ్గర ఎక్కువ స్టాక్ లేదండి, లిమిటెడ్గా స్టాక్ ఉందండి, దయచేసి ఫాస్ట్గా బై చేసుకోండి. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ చార్ట్ అండి, ఇదిగోండి టెన్ కలర్స్ చార్ట్ వస్తుందండి. మీకు అవైలబుల్ ఏది కావాలంటే అది దొరికిద్దండి. టెన్ కలర్స్ చార్ట్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ ఇంకో డిజైన్లోకి వెళ్దామండి.
Eight colours.
Eight colours matching, okay okay sorry sorry అండి, నేను టెన్ అనుకున్నాను, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి, సారీ అండి, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి మొత్తం డార్కేనండి, లైట్ మ్యాచింగ్ అనేది ఏమి ఉండదండి, ఓన్లీ డార్క్ అండి. ఓకేనా, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదామండి.
హ్మ్.
ఇది బాగుందా, ఇది బాగుందా చెప్పానండి. పదివేల రూపాయల చీర మోడల్ అండి, అంటే ఆ డిజైన్ కాపీ చేశారండి, తప్పుగా అనుకోవద్దు.
ఓకే. హ్మ్.
ఆ డిజైన్ ఇప్పుడు పదివేలు పెట్టి అందరూ కొనుక్కోలేరు కాబట్టి ఇదిగోండి సేమ్ ఆ ప్యాటర్న్లో చాలా తక్కువ ధరలో అండి, చాలా తక్కువ ధరలో.
అవును.
ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి పటోలా డిజైన్ అంటారండి, పెద్ద బోర్డర్ వస్తుందండి, సెవెన్ ఇంచ్ వెంకటగిరి బోర్డర్ ఎట్లా వస్తుందో అంత బోర్డర్ వస్తుందండి. ఇదిగోండి పర్టికులర్ డిజైన్ పైన ఇదిగోండి అంగుళం బోర్డర్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి శారీ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేప్పటికి బుటీస్ ఇచ్చాడు చూడండి, జార్జెట్ బుటీస్ ఇచ్చాడు కంపల్సరీ.
బ్లౌజ్‌కి కూడా బుటీస్ వచ్చింది కదా! హ్మ్.
ఇదిగోండి బుటీస్ కూడా నేను చూపిస్తున్నాను మీకు, సింపుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఐటమ్. కలర్స్ మ్యాచింగ్ కూడా ఉందండి. ఇది కూడా ఛాన్స్ రేటేనండి మీకు.
ఓకే.
యాక్చువల్గా ఇది కూడా మంచి ప్రైజేనండి, వాడు మనకి చాలా ఛాన్స్లో ఇచ్చాడు. ఇదిగోండి ఎన్ని కలర్స్ ఏనండి దానిలో, ఆల్మోస్ట్ మెయిన్ మెయిన్ కలర్సే ఉంటాయండి. ఇదిగోండి ఇది మనం ఇచ్చే రేటు పది వందల నలభై తొమ్మిది రూపాయలండి. అంటే వన్ రూపీ తక్కువ పది యాభై పడుతుందండి. మీకు పదివేల రూపాయలు చీరండి. పదహారు వందల యాభై రూపాయలు నేను లాస్ట్ టైం అమ్మానండి. ఈసారి నాకు చాలా ఛాన్స్లో ఇచ్చేసాడు వాడు. ఇయర్ ఎండింగ్ అకౌంట్స్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే తగ్గించి ఇచ్చేసేసారండి. ఇదిగోండి, ఈ ఐటెంలో ఎక్కడ చూసినా కూడా మీకు పదహారు యాభై అండి. మన దగ్గరకు వచ్చేప్పటికేనండి పది యాభైకి వస్తుంది మీకు. నేను కూడా అమ్మానండి, నేను కూడా అమ్మానండి కంపల్సరీగా. ఇదిగోండి ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ ఏనండి, కలర్స్ మ్యాచింగ్ అండి. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ అండి. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఒకవేళ పర్టికులర్ డిజైన్స్ కావాలనుకుంటే కనుక ఆ డిజైన్స్ కూడా నేను ఫోటోలో వాట్సాప్ చేయగలుగుతానండి. ఆ రేటే వస్తుందండి, టెన్ ఫిఫ్టీకే వస్తుందండి. ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి.